సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మాచిన్పల్లి గ్రామంలో పులి సంచరిస్తున్నట్టు గ్రామస్తులు గుర్తించి అటవీశాఖ అధికారులకు తెలియజేశారు. అటవీశాఖ అధికారులు పరిశీలించి అనంతరం anvika newsలో మాట్లాడుతూ.
మాచిన్పల్లి గ్రామంలో దౌలతాబాద్ మండల్ మల్లన్న గుడి దగ్గర పులి వచ్చిందని చెప్పేసి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరియు ఎడ్లు ఉన్నాయని, ఆవులు ఉన్నాయని చెప్పేసి, మళ్ళీ మనుషులు చిన్నపిల్లలు తిరుగుతారని చెప్పేసి ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. దాని విషయం ఏంటి సార్?
నమస్తే అండి అందరికీ. నా పేరు షేక్ జహాంగీర్ బాబా. నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని, హిందూపురియల్ బీట్, దౌలతాబాద్ సెక్షన్, దుబ్బాక రేంజ్. నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఆ, వడ్డేపల్లి ఆర్ఎఫ్కి ఆనుకొని ఉన్నటువంటి మల్లన్నగుట్ట దగ్గర చిరుతపులి కనిపించినట్టు ఇక్కడ ఉన్నటువంటి రైతులు సమాచారం ఇచ్చారు. వారి సమాచారం ప్రకారం మేము వచ్చి చూసేసరికి చీకటి అయినందువల్ల మాకు ఏమీ కనిపించలేదు. సో ఈరోజు ఉదయం వచ్చి ఈ పరిసర ప్రాంతాలన్నీ పరిశీలించగా మాకు ఎలాంటి పాదముద్రలు కనిపించలేదు. కానీ రైతులు చెప్పే ఆ, సమాచారం ప్రకారం మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చిరుతపులి ఉన్నదని చెప్తున్నారు. దానికోసం మేము ఇక్కడ ట్రాప్ కెమెరాలు ఒక రెండు మూడు రోజులు పెట్టి చిరుతపులి ఉన్నదా లేదా పరిశీలించి ఆ తర్వాత మా యొక్క ఉన్నత అధికారుల సూచనల మేరకు తగు చర్యలు తప్పకుండా తీసుకుంటాము. మా యొక్క అటవీ శాఖ ఆ, పరంగా ముఖ్యమైన సూచనలు ఏమనగా, మచిన్పల్లి గ్రామ ప్రజలు మరియు వడ్డేపల్లి గ్రామ ప్రజలు, అలాగే ముఖ్యంగా ఈ అడవికి ఆనుకొని ఉన్న పొలాల్లో ఉన్నటువంటి రైతులు, ఈ మరి మల్లన్నగుట్టకు ఆనుకొని ఉన్న పొలాల రైతులకు మేమిచ్చే ముఖ్యమైన సూచనలు ఏమనగా, ఇక్కడకు చిన్నపిల్లలను కానీ, అలాగే సాయంత్రం పూట ఆవు దూడలను, పశువులను, మేకలను ఇలాంటి వాటిని కూడా ఈ పరిసర ప్రాంతాల్లో కట్టేయకుండా తమ తమ ఇంటికి తీసుకో వెళ్ళగలరని సూచిస్తున్నాము. ఈ ట్రాప్ కెమెరాల ద్వారా తర్వాత మేము ఖచ్చితంగా పరిశీలించి దీనిపైన చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
సార్ ఇంకొకటి సార్, పులి అని తెలిసిన తర్వాత మీరు దీని దీని మీద మీరు పట్టుకోగలుగుతారా దాన్ని, లేదంటే ఆపేయగలుగుతారా?
సాధారణంగా పెద్ద పులి, సింహాలు అలాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా పట్టుకుంటారు. కానీ చిరుతపులి విషయంలో ఏం జరుగుతుందంటే, ఈ చిరుతపులులు అనేటివి ఈ ఆ, దాదాపు వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు ఇలా ఇలా ఉన్నటువంటి విస్తీర్ణం ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో సాధారణంగా సంచరిస్తాయి, అవి జీవిస్తాయి. సో వాటి వల్ల మనకు ఏదైనా హాని ఉంది, ప్రమాదం ఉంది అని తెలిసినప్పుడు మాత్రమే వాటిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాం.
సార్ మరి రైతులకు కానీ వీళ్ళకి కానీ ఏం చెప్పగలుగుతారు? మీ ధైర్యం ఏం, మీ చెప్పే
రైతులకు మేము చెప్పే సూచనలు ఏమనగా, మేము ఖచ్చితంగా ట్రాప్ కెమెరాలు పెట్టి ఒకవేళ ఇక్కడ పులి సంచరిస్తుందని నిర్ధా నిర్ధారణకు వచ్చినప్పుడు మా యొక్క ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అంతలోపు మీరు మాత్రం ఈ పరిసర ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నాము. అలాగే చిన్నపిల్లలు కానీ.
పోయిందా ఆడికినా?
మీరు చూసినారా దాన్ని?
ఏ చూసిండ్రా అయ్యా, ఉంది. ఎట్లా అందుకే కొట్టుకోతురావా?
మరి దనేరా దనేరా గాడ గా గుట్ట మీద అన్నదిరా బస్సు.
ఆవులు ఇంకా చిన్నగా ఉంటాయా? పెద్దగా ఉంటాయి ఉంటాయి వస్తుంది. కాచిరా పెద్ద చిన్న ఉంటుందా? రాదు, పెద్ద వస్తుంది దానికి ఎట్లా వస్తుంది?
పులి వచ్చిందని చెప్పేసి కుక్క పిల్లలు తిన్నారని చెప్పేసి చెప్తున్నారు మీరు. ఈ పులి రాలేదని చెప్పేసి వేరే వాళ్ళ విషయం ఏంటంటే పులి కాదు అవి కొండెంగలు అని చెప్పేసి ప్రజల అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంది?
కుక్క పిల్లలు ఇక్కడ ఉండే, మా తొవ్వ ఇదే, మా పొలం ఇదే.
ఉమ్,
ఆ కుక్కలకే వేసిన గుడిసె.
ఉమ్,
మొన్న రాత్రి ఒకటి తిన్నది, నిన్న రాత్రి రెండు తిన్నది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మాకు పాన భయం ఉన్నది పోనీకి.
ఉమ్, ఉమ్. ఇంకా చిన్న పిల్లలు కానీ ఎవరన్నా?
చిన్నపిల్లలు కానీ మేము వస్తాం కదా రాత్రిపూట తిరుగుతుంటాము.
ఉమ్.
ఆవులు
సరే, నిన్నటి నుంచి పులి అని తెలిసిన తర్వాత మీ ఆవులు కానీ ఎడ్లు కానీ ఎక్కడ కట్టేసుకున్నారు? లేదంటే ఆ, ఈ ఈ ప్రాంగణంలో ఉన్నాయా
ఈ ప్రాంతంలోనే ఉన్నాయి ఇక్కడ రేకుల కింద.
ఎడ్లు కానీ ఆవులు కానీ?
ఎడ్లను రేకుల కింద కట్టేసినాము.
ఆ,
అది వచ్చిందనగానే ఈడ్చుకొని పోయినాము.
ఉమ్,
కానీ ఊళ్ళకి ఈడ్చుకుపోయినాము.
ఉమ్,
ఇక్కడ మాకు పాన భయం ఉన్నదని కొట్టి వేసుకున్నాము.
ఉమ్. ఈ గుడిసె ఎందుకు వేశారు?
కుక్కకి వేసినాం. కుక్క ఆరు పిల్లలు ఉండే. ఆరు పిల్లలకు మొన్న రాత్రి రెండు పోయినాయి, రెండు తిన్నది. నిన్న రాత్రి రెండు తిన్నది. మేము పొద్దుగాల వచ్చే వరకల్లా ఒకటే కుక్క వచ్చింది. అన్నం అన్నం తీసుకొని వచ్చేవరకల్లా
ఖచ్చితంగా పులి ఉన్నదంటారు.
ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. పులి గుట్ట మీద కనబడ్డది నిన్న మాకు.